నాకు అలా కనిపించాడంట. చాలా మంది నమ్మలేదంట. ఇతను వెళ్లి అందరూ ఈడో పిచ్చోడ్లా ఉన్నాడని చాలా మంది తిట్టారంట కూడా ఆయనని. ఇన్ని ఊరు నుంచి కూడా గెంటేశారంట కదండీ!
ఓ నేను ఇందా ఫస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేశానండి గాయత్రి గారు, ఇది మీకు మళ్ళీ చెప్తాను. ఖురాన్ రెండు షేడ్స్ ఉన్నాయండి ఖురాన్లో. ఓకే, Quran రెండు Shades ఉన్నాయి.
Okay. Okay.
ఇప్పుడు మక్కా, మదీనా రెండు ఊర్లు అయ్యి. మక్కా అనేది ఒక ఊరు, మదీనా ఒక ఊరు. మన ప్రాఫిట్ పుట్టింది మక్కాలో. ఓకే, పుట్టి 40 ఏళ్ల వరకు ఆయన ప్రాఫిట్ హుడ్ లేదు, ఏమీ లేదు.
Okay. Okay.
ఆయన అందరిలాగా ఐడియల్ వర్షిప్. ఆయన ఖదీజా అనే అమ్మాయికి ఒక పెద్ద ఆమె దగ్గర ఒక బానిస, ఒక ఉద్యోగి. ఈయన ఉద్యోగి అనుకోండి. ఖదీజా ఒక బిజినెస్ ఉమెన్ మక్కాలో. ఈయన ఖదీజా దగ్గర ఒక ఉద్యోగం చేసేవాడు ఆమె దగ్గర. అప్పుడు 40 ఏళ్ళ వరకు ఈయనకి ప్రాఫిట్ హుడ్ లేదు, ఇస్లాం లేదు, ఈయనకి అల్లా తెలియదు, జిబ్రాయిల్ తెలియదు, ఎవరు తెలియదు, ఏమి తెలియదు. 40 ఇయర్స్ అప్పుడు 25 ఇయర్స్ అప్పుడు ఈమెను పెళ్లి చేసుకున్నాడు. ఎవరి దగ్గర అయితే పనిచేసేవాడో ఆమె విడో, ఆమె భర్త చనిపోయినాడు. చనిపోతే ఆమె దగ్గర ఆమెను పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత 40 ఇయర్స్ అప్పుడు ఈయనకి ప్రాఫిట్ హుడ్ వచ్చింది. నేను ఆయన బిలీఫ్ చెప్తాను, నిజమా అబద్ధమా పక్కన పెట్టండి. 40 ఇయర్స్ అప్పుడు ఈయనకి ప్రాఫిట్ వచ్చి అప్పుడు ఖురాన్ రివిలేషన్ మొదలైంది.
ఓకే.
విన్నారా? 40 ఇయర్స్ అప్పుడు. ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే మక్కాలో జరుగుతుంది. ఈయన 40th year నుంచి 50th year వరకు పోయి ఆడ అందరికి పిచ్చి.
ఆ!
మన ఊర్లలో అంటే ఇట్లా చాలా మంది తగులుతూ ఉంటారండి, ఇట్లా గడ్డాలు పెంచుకొని దేవుణ్ణి ఇట్లా చెప్తా ఉంటారు చూసారా? అట్లా పోయి చెప్పేవాడు, నాకు అల్లా దేవుడు, మీరు ఎవరిని పిచ్చోళ్ళు ప్రేమిస్తున్నారు, ఆయన పూజిస్తున్నారు, వాళ్ళందరూ దేవుళ్ళు కాదు, అల్లా దేవుడు, మీరు పాటించే బుక్కు ఈ తౌరా, ఇంజీలు, జుబూరు ఇవన్నీ దండగా, అసలు బుక్ ఖురాన్ నాకు రెవల్యూషన్ వస్తా ఉంది, ఇదిగో నాలుగో రెవల్యూషన్ వచ్చింది, ఇప్పుడు ఐదో రెవల్యూషన్ వచ్చింది అని చెప్పుకుంటా 10 సంవత్సరాలు తిరిగినాడు మక్కాలో.
ఓకే.
ఓకే, మక్కాలో ఈయన అందరూ జ్యూసు కదా, వాళ్ళంతా వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు బతుకుతా ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళలోకి వెళ్ళి ఈయన మెల్లగా పోయి రౌడీజం చూపిస్తే ఒప్పుకుంటారా? చంపారు. సో అందుకని స్లోగా మెత్తగా చెప్పుకుంటా తిరిగినాడు 10 సంవత్సరాలు.
ఓకే.
వాళ్ళు ఈయన ఏందో సరే చెప్తా ఉన్నాడు, పిచ్చోడు, యాక్సెప్ట్ చేస్తా ఉన్నారు, ఛాలెంజ్ చేసినారు, నిజమైతే నిజంగా దేవుడు అయితే అది చెప్పు అంటే అది తెలియదు అంటాడు, ఇది తెలియదు, అట్లా కుదరలా. మొత్తం 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు ప్రీచ్ చేస్తే మక్కాలో 90 మంది, మాక్సిమం 95 అంటే పెద్ద నెంబర్ దొరుకుతుంది, బిగ్గెస్ట్ నెంబర్ 95 మంది ఈయన ఫాలోవర్స్ అయినారు. ఈయన నమ్మి ఈయన ఫాలోవర్లు అయినారు.
ఫాలోవర్సా? బ్రెయిన్ వాష్‌డా అండి?
Brain washed. Followers అంటే బ్రెయిన్ వాష్ అయిన వాళ్ళే ఫాలోవర్స్ అవుతారు.
అదే అండి. బ్రెయిన్ వాష్ చేసాడని.
ఓకే. సో ఇప్పుడు ఇదంతా మక్కాలో జరుగుతా ఉంది. 40 నుంచి 52 వరకు మక్కాలో జరిగింది. ఇప్పుడు మక్కాలో 52 వరకు అప్పుడు కొన్ని హాఫ్ రివలేషన్స్ వచ్చినాయి. కానీ ఎవరు నమ్మల, 95 మంది నమ్మినారు.
ఓకే.
ఓకే. సో ఇంక ఇక్కడ పని కుదరట్లేదు, ఇక్కడ వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి ఆ 95 మందిని తీసుకొని మదీనాకి వెళ్ళిపోతాడు. మదీనాలో స్టార్ట్ చేస్తామని దూరంగా వెళ్ళిపోతాడు వీళ్ళ దగ్గర నుంచి.
ఓకే.
మదీనా అనేది వేరే ఊరు, దాన్ని వీళ్ళు హిజ్రా అంటారు, అంటే వలస పోవడం. ఆ మదీనాకు పోయి అక్కడ 3 వీడియోలు ఉన్నాయి చేసినాను. మీరు ఒక నా దాంట్లో చూడండి, 3 పార్ట్స్గా చేసినాను. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇంకా మొదలు పెట్టినాడు. అది మదీనా ఖురాన్ అంటారు, అది దబిడి దిబిడి ఖురాన్. అట్లా వస్తుంది.
ఓకే అండి.
సో అట్లా ఖురాన్ 2 భాగాలు, prophet life time, prophet hood 2 భాగాలు. ఒకటి మక్కీ భాగము, ఒకటి మదినీ భాగం. మక్కీ భాగము స్లోగా వెన్నబూసే భాగము, మదినీ భాగము కత్తులు, కటార్లు, రక్తపాతం, హింస.
ఓకే. ఇంకో విషయం అండి.
అది మీరు I think అదే అనుకుంటా మీరు అడుగుతాను, మా వలస వెళ్ళిపోయినారు పక్కెళ్ళి.
అవునవును.